ప్రకృతి సంబంధమైన శరీరాన్ని, తరువాత ఆత్మ సంబంధమైన శరీరం గురించి ఇక్కడ ప్రభువు ప్రస్తావన చేస్తున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ ఒక్క మాటే చాలు. మనుషులకు ఉన్న శరీరం వేరు, దేవదూతలకు ఉన్న శరీరం వేరు అని చెప్పడానికి స్పష్టంగా ఈ ఒక వాక్యం మనకి అర్థం అవడానికి సాధ్యమవుతుంది. Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. మనము ఒక విషయాన్ని గురించి ఈ పరిశుద్ధమైన సమయంలో పరిశుద్ధ గ్రంథము నుంచి ఒక వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే దీనిపైన ప్రశ్నలు సమాధానాలు అనేకమైన పెద్ద పెద్ద బోధకులంతా కూడా బోధిస్తున్నారు. ఏ విషయం గురించి అని మనం గమనించినట్లయితే ఆదికాండం 6వ అధ్యాయం 1-2 వాక్యాల్ని గమనిద్దాం. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారిని చూసి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకునరి. ఆమేన్. ఈ ఒక వాక్యాన్ని మనం గమనించినట్లయితే దేవుని కుమారులు నరులు కుమార్తెలు చక్కని వారిని చూసి వివాహము చేసుకున్నారు అంటే దేవుని దూతలు నరులతో వివాహము చేసుకున్నారు అనే విషయాన్ని ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం. బోధలు భయంకరముగా సోషల్ మీడియాలో పరిగెడుతున్నాయి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దీని అర్థమేంటి అని ఈరోజు మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని చూసి మనం పరిశోధన చేసి అజ్ఞానములుగా కాకుండా జ్ఞానము గల దేవుని బిడ్డల్లాగా నడుచుకోవడానికి ప్రయత్నిద్దాం. మొట్టమొదటిగా ఈ వాక్యాన్ని మూడు భాగాలుగా విభజన చేసి మనకి అర్థమయ్యే రీతిలో వివరణ చేయడానికి ప్రయత్నిస్తాను. మొట్టమొదటిగా మూడు భాగాలుగా విభజిస్తున్నాను ఈ వాక్యంలో. మొట్టమొదట భాగం ఏంటంటే వివాహాన్ని ఏ విధముగా చేసుకోవాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు అనేది మొట్టమొదటగా గమనిద్దాం. రెండోదిగా దేవుని కుమారులు అంటే దాని అర్థం ఏంటి అని గమనిద్దాం. మూడోదిగా దేవదూతలు పెళ్లి చేసుకుంటారా అనే విషయాన్ని గమనిద్దాం. ఇప్పుడు మొట్టమొదటగా జీవము కలిగిన దేవుని వాక్యానుసారముగా ఏ విధముగా వివాహం అనేది మనుష్యులు చేసుకోవాలని దేవుడు ఆజ్ఞాపించాడు అనే విషయాన్ని మొట్టమొదటిగా గమనిద్దాం. నిర్గమకాండం 34వ అధ్యాయం 16వ వాక్యం, మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను పుచ్చుకొన్న ఎడల వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభిచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింప చెయ్యుదురేమో. ఆమేన్. గమనించండి, ఇక్కడ మొట్టమొదటగా దేవుని పిల్లలు ఏ విధముగా వివాహాన్ని చేసుకోవాలి అనే ఒక విషయాన్ని మోషే ద్వారా ఇక్కడ ఇజ్రాయేల్ సర్వ సమాజమునకు దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు. Brothers and sisters, ఏమంటున్నాడు? అన్య జనులని అంటే దేవుణ్ణి ఎరిగి ఉండి ఆయన ఆజ్ఞ ప్రకారంగా నడవకుండా ఉండేవారిని వివాహం చేసుకొనకూడదు అనే ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. అంటే విగ్రహారాధన చేసుకునే వారిని మీరు పెళ్లి చేసుకొనకూడదు అనేది భూలోకంలో ఉన్న నరులకే దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు అనే మాట స్పష్టంగా మనం గ్రహించాలి. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 3వ వాక్యం, నీవు వారితో వియ్యమందకూడదు, వాని కుమారునికి నీ కుమార్తెను ఇయ్యకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు. ఆమేన్. అదే మాట, వివాహం అనేది ఎలాగుండాలంట? ఇజ్రాయేలు జనములు ఇజ్రాయేల్ గోత్రములో ఉన్న వారిని పెళ్లి చేసుకోవాలి, అన్యులని పెళ్లి చేసుకొనకూడదు అనే విషయాన్ని తేటగా మళ్ళీ ప్రస్తావన చేస్తున్నాడు దేవుడు. ఎందుకు ఈ విధముగా దేవుడు ప్రస్తావన చేస్తున్నాడు అంటే, ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయము 2వ వాక్యం, ఎలాగనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ట జనం మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ఆమేన్. ఎందుకు ఆయన మీరు అన్యులతో వియ్యమందకూడదు, మీ కుమార్తెలను వారికి ఇవ్వకూడదు, వారి కుమార్తెలను మీరు పుచ్చుకొనకూడదు అని ఎందుకు ఆయన చెబుతున్నాడంటే, మీరు స్వకీయ జనము, ఏర్పరచబడిన జనము అనే విషయాన్ని దేవుడు వారికి ప్రస్తావన చేస్తున్నాడు. మరో చోట కూడా ప్రస్తావన చేస్తారు. నెహెమ్యా కాలంలో కూడా ఏం జరిగింది అంటే చూడండి, నెహెమ్యా 13వ అధ్యాయము 26వ వాక్యం, ఇట్టి కార్యములు జరిగించి ఇజ్రాయేలు రాజైన సొలొమోను పాపము చేయలేదా? అనేక జనములలో అతని వంటి రాజు లేకపోయినను అతడు తన దేవుని చేత ప్రేమింపబడిన వాడై ఇజ్రాయేల్ అందరి మీద రాజుగా నియమింపబడినను అన్య స్త్రీలు అతని చేత సహా పాపము చేయించలేదా? ఆమేన్. గమనించండి, అనంత జ్ఞాని అయిన ఇజ్రాయేలు రాజైన సొలొమోను గారు కూడా అన్య స్త్రీలను వివాహము చేసుకొని విగ్రహారాధకుడుగా మార్చబడ్డాడు అనే విషయాన్ని ఇక్కడ నెహెమ్యా ప్రస్తావన చేస్తున్న మాట మనము స్పష్టంగా గ్రహిస్తున్నాం. రీజన్ ఏంటి? ఒక్కటే ఒక్కటేమిరా అంటే, అన్యులను పెళ్లి చేసుకున్నట్లయితే విగ్రహారాధకులుగా మార్చబడతారు అనే విషయాన్ని స్పష్టంగా తెలివిగా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్న మాటలు. ఇది అక్కడ మాత్రమే కాకుండా మాలాకి గ్రంథంలో కూడా ఏమి జరిగింది అంటే గమనించండి. మాలాకి 2వ అధ్యాయము 11వ వాక్యం, యూదావారు ద్రోహులైరి, ఇజ్రాయేల్ మధ్య యెరూషలేములోనే హేయక్రియలు జరుగుచున్నవి. యూదావారు యెహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి అన్య దేవతల పిల్లలను పెళ్లి చేసుకొనిరి. ఆమేన్. ఇక్కడ కూడా అన్య దేవతల పిల్లలను పెండ్లి చేసుకొనిరి అనే ఒక మాట తేటగా దేవుడు తెలియపరుస్తున్నాడు. అంటే ఆది కాండము నుంచి మాలాకి వరకు మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలు విగ్రహారాధన చేసే వారి పిల్లలని పెళ్లి చేసుకోకూడదు, పెళ్లికి ఇవ్వకూడదు అనే ఆజ్ఞ ఆది కాండము నుంచి కూడా మనం గమనించడానికి సాధ్యమవుతుంది. ఈ విషయాలు క్రొత్త నిబంధనలో కూడా రాయబడి ఉంది. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వాక్యం, ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు గాని, లోబి గాని, విగ్రహారాధకుడు గాని, తిండిబోతు గాని, త్రాగుబోతు గాని, దోచుకున్నవాడు గాని అయ్యున్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపనకూడదని మీకు రాయుచున్నాను. ఆమేన్. ఇప్పుడైతే సహోదరుడు అనబడిన ఎవడైనను, సహోదరుడు ఎప్పుడైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వాళ్ళందరూ కూడా సహోదరి సహోదరులు అనేసి దేవుని వాక్యం చెబుతుంది. అలాంటి వాడు విగ్రహారాధకుడైనను, లోబి అయినను, దోచుకున్నవాడైనను, జారుడు గాని అలాంటి వాడితో భోజనము కూడా చేయొద్దని వాక్యం చెబుతుంది. మరి ఏ విధముగా దేవుడు వివాహానికి అనుమతినిస్తాడు? భోజనమే చేయొద్దంటున్నాడు దేవుడు. ఇదే విషయాలు 2 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14, 15 వాక్యంలో కూడా రాయబడి ఉంటుంది. సో ఇదివరకు మనం గమనించింది, మనుష్యులకి, భూలోకంలో ఉన్న మనుష్యులకి అన్యులైన వారిని మీరు పెళ్లి చేసుకొనకూడదు, పెళ్లికి ఇవ్వకూడదు అనే ఆజ్ఞ దేవుడు మనుష్యులకి నియమించాడు అనేది మనము ఇది వరకు గమనించాం. రెండోదిగా దేవుని కుమారులు అంటే ఏమిటి, ఎవరిని దేవుని కుమారులని వాక్యము చెబుతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు గమనించడానికి ప్రయత్నిద్దాం. మొట్టమొదటగా ఆదామును మనం గమనించినట్లయితే వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది. లూకా సువార్త 3వ అధ్యాయము 38వ వాక్యం. కేయినాను ఏనోషుకు, ఏనోష షేతుకు, షేతు ఆదామునకు, ఆదాము దేవుని కుమారుడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ ఆదాము దేవునికి కుమారుడని వాక్యం రాయబడి ఉంది. మొట్టమొదటిగా ఆదాము ఎలాగొచ్చాడు? దేవుని కుమారుడు అంటే దేవుని ద్వారా శరీరంలో నుంచి వచ్చాడా అంటే లేదు. ఎలాగొచ్చాడు ఆయన? మన్ను ద్వారా ఆదామును చేసి దేవుడు జీవ ఆత్మను ఊదగా ఆదాము నర మనుష్యుడుగా అయ్యాడని మనకు తెలుసు. మరి ఇక్కడ దేవునికి కుమారుడు ఎవరు? ఆదాము. ఎలా కుమారుడు అయ్యాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. గమనిద్దాం వాక్యాన్ని. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 6, 7 వాక్యాలు గమనిద్దాం. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమై ఉన్నది. ఎలానగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడనేరదు. ఆమేన్. గమనించండి, ఇక్కడ ఎలా అనగా శరీరసారమైన మనస్సు దేవునికి విరుద్ధమై ఉన్నది. శరీరసారమైన మనస్సు అంటే ఏంటి? దేవుని మాటలు కాకుండా శరీరానుసారంగా నా మనసుకు వచ్చినట్లుగా నేను మాట్లాడడం. దీనికి ఆదామును మనం తీసుకుందాం. ఏ విధముగా దేవునికి ప్రతి ఉత్తరాన్ని ఇస్తున్నాడు అని ఒక విషయాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ ఒక విషయం మనకు అర్థమవుతుంది. అందుకాయన, నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగెను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలమును కొని నాకీయగా నేను తింటినెను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకీయగా నేను తింటినెను. ఆమేన్. గమనించండి, రోమపత్రికలో ఏమని గమనించాం? ఎలా అనగా శరీరసారమైన మనసు దేవునికి విరోధమై ఉంది. ఇక్కడ ఆది కాండంలో దేవుడు అడిగింది అంటే, నేను నీకు తినవద్దని ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా? దేవుడు అడుగుతున్నాడు అంటే తిన్నావా అని అడిగాడు. దానికి అవును, నా భార్యనే నాకు ఇచ్చింది, నేను తిన్నాను అని చెప్పిండాలి. కానీ ఇక్కడేమంటున్నాడు ఆదాము? అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే. అంటే ఎవరిపైన తప్పు మోపుతున్నాడు ఆదాము? దేవుని పైనే తప్పు మోపుతున్నాడు. నీవు నాకిచ్చిన స్త్రీ. ఏ విధంగా మాట్లాడుతున్నాడు ఈ మాట ఆయన? శరీరానుసారమైన మనస్సు దేవునికి విరుద్ధమై ఉన్నది. అంటే ఈయన మాట్లాడుతుంది శరీరములోనే ప్రతి ఉత్తరము దేవునికి ఇస్తున్నాడు. అదే మాట అవ్వని అడిగినప్పుడు, అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటినెను. గమనించండి, సర్పము నన్ను మోసపుచ్చినందున సర్పం పైన వేస్తుంది. నేను చేసిన తప్పే అని ఒప్పుకోలేదు. ఇది శరీరసారమైన మనస్సు, ఇది దేవునికి విరుద్ధమైంది. దాని ప్రతిఫలమే వారు ఏదెను తోటలో నుంచి బయట వచ్చారు అనే విషయం మనకి తేటగా అర్థమవుతుంది కదా బ్రదర్స్ అండ్ సిస్టర్స్. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8, 9 వాక్యాలు గమనిద్దాం. కాగా శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. ఆదికాండము 6వ అధ్యాయము 3వ వాక్యం మనం గమనిస్తే, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగును. అదేవిధంగా వాళ్ళ హృదయములు చెడిపోయినని విషయం మాట్లాడతాడు. అంటే ఈ మాట మాట్లాడడానికి కారణం ఏమిటంటే శరీర స్వభావము గలవారుగా నడుచుకుంటున్నారు అనే విషయం మనకి తేటగా అర్థమవుతుంది. ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వాక్యాన్ని గమనించండి. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల, నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావం కలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. ఆమేన్. దేవుని కుమారులు అంటే దాని అర్థం ఏమిరా అంటే, వాక్యాన్ని గమనించండి, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల, మీరు ఆత్మ స్వభావం గలవారే. ఆత్మ స్వభావం గలవారంటే ఏంటి? దేవుని ఆత్మ మనలో ఉన్నట్లయితే మనము దేవుని కుమారులము, కుమార్తెలము అనేది అర్థం చేసుకోవాలి. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. అంటే దాని అర్థం ఏంటి? దేవుని సంబంధులు కారు, లేక దేవుని కుమారులు కుమార్తెలు కాదు అని అర్థం. మరి ఆదికాండం 6వ అధ్యాయం 2వ వాక్యములో దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూసి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి అంటే దాని అర్థం ఏమిరా అంటే, దేవుని ఆత్మ చేత నడిపింపబడుతున్న తన బిడ్డలు నరుల కుమార్తెలను చక్కని వారిని చూసి వారితో వివాహము చేసుకున్నారు అనేదే స్పష్టమైన దేవుని వాక్యములో ఆధారముగా ఉన్న అర్థం. దేవుని కుమారులు అంటే దేవుని ఆత్మ చేత నడిపింపబడే ప్రతి ఒక్కరు కూడా దేవుని కుమారులు కుమార్తెలు అనేది మనం అర్థం చేసుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వాక్యం, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఆమేన్. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో అంటే ఎవరెవరు యేసుక్రీస్తు ఆత్మ చేత నడిపింపబడతారో వారందరూ కూడా శరీర కార్యాలని జయిస్తారు, దేవుని బిడ్డలాగా ఉంటారని వాక్యం చెబుతుంది. ఇదివరకు మనం గమనించిన రెండు విషయాలు, ఒక్కటి వివాహాన్ని దేవుడు ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని మనం గమనించాం. అదే విధంగా దేవుని కుమారులు అంటే ఎవరు అనే విషయాన్ని మనం గమనించాం. ఇప్పుడు మూడవదిగా మనం గమనిద్దాం, దేవదూతలను గురించి గమనిద్దాం. దేవదూతల గురించి మనం ఆలోచించినట్లయితే ఒకే ఒక్క మాటలో దేవదూతలు వివాహము చేసుకోరు అనే విషయాన్ని క్లియర్గా చెప్పడానికి సాధ్యమవుతుంది. అయినా కానీ ఎందుకు ఈరోజు క్రైస్తవ సమాజంలో ఈ విధమైన విధ విధమైన బోధనలో వారి వారి మనసుకు వచ్చినట్లు ఎందుకు బోధించుకుంటున్నారు అని మనం గమనించినట్లయితే, వినేవారు వెర్రి పప్పలైతే ఏదైనా కానీ వాళ్ళు చెబుతుంటారు, మనం వింటూ ఉండాలి. మనకి కొంత గొప్ప పరిశుద్ధ గ్రంథంలో ఉన్న సత్యం తెలిసినట్లయితే మోసపోవడానికి అవకాశం ఉండదు అనే విషయాన్ని మనం గమనించుకోవచ్చు. మొట్టమొదటిగా చూడండి, దేవదూతల గురించి మనం గమనించినట్లయితే ఒక మాట రాయబడి ఉంది. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 42 నుంచి 44 వాక్యాలు గమనిద్దాం.
ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది. ఆమేన్. గమనించండి, ఇక్కడ ప్రకృతి సంబంధమైన శరీరాన్ని, తరువాత ఆత్మ సంబంధమైన శరీరం గురించి ఇక్కడ ప్రభువు ప్రస్తావన చేస్తున్నాడు. Brothers and sisters, ఈ ఒక్క మాటే చాలు, మనుషులకు ఉన్న శరీరం వేరు, దేవదూతలకు ఉన్న శరీరం వేరు అని చెప్పడానికి స్పష్టంగా ఈ ఒక వాక్యం మనకి అర్థం అవడానికి సాధ్యమవుతుంది. మరో మాట మనం గమనించినట్లయితే ఆదికాండం 3వ అధ్యాయము 22వ వాక్యం, అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగనట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను, కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవ వృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని. మనం గమనించినట్లయితే ఆది కాండములో ఎప్పుడైతే ఏదెను తోటలో యేసుక్రీస్తు మాట ఆదాము మీరాడో, ఆజ్ఞ మీరడం పాపం అనే వాక్యం చెబుతుంది కనుక ఎప్పుడైతే ఆజ్ఞ మీరి పాపము చేశాడో మనలో ఒకని వంటి వాడాయెను అనే ఒక మాట రాయబడి ఉంది. అంటే మంచి చెడ్డల గురించి మాట్లాడుతూ మనలో ఒకని వంటి వాడాయెను అంటే ఎవరిని గూర్చి అక్కడ దేవుడు ప్రస్తావన చేస్తున్నాడో, మనలో అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, వీళ్ళు ముగ్గురు అక్కడ ఉన్నారు బ్రదర్ అని చెప్పడానికి మనలో ఒకని వంటి వాడాయెను ప్రస్తావన చేయట్లేదు. ఆయన మాట్లాడుతున్నది దేవదూతలతో మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని మనము స్పష్టంగా గ్రహించాలి. ఇప్పుడు దేవదూతలకి మంచి చెడ్డలు తెలుసు అనే ఒక విషయము తేటగా మనకి ఈ వాక్యంలో అర్థమవుతుంది. అంత మాత్రమే కాకుండా 2 సమూయేలు గ్రంథం 14వ అధ్యాయము 17వ వాక్యాన్ని మీరు గమనించినట్లయితే కూడా అక్కడ కూడా దావీదుని గురించి నీవు దేవదూతల వంటి వాడవైతివి అనే మాట రాయబడి ఉంటుంది. అంటే మంచి చెడ్డలను గురించి దేవదూతలు బాగుగా ఎరిగి ఉన్నారు అనే ఒక మాట రాయబడి ఉంటుంది అక్కడ. మరి దేవదూతలకి మంచి చెడ్డలు తెలుసు అన్నట్లయితే ఏ విధముగా దేవుని ఆజ్ఞ మీరి భూలోకానికి వచ్చి ఏ విధముగా నరులు కుమారులతో వివాహం చేసుకుంటారు అనే ఒక విషయాన్ని మనము తేటగా అర్థము చేసుకోవాలి, దాన్ని ధ్యానించాలి brothers and sisters. ఎందుకంటే మనము ఆదికాండము 39వ అధ్యాయము 6 నుంచి 9 వాక్యాలు గమనించినట్లయితే అక్కడ యోసేపు గారు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఫరో భార్య వచ్చి నాతో శయనించుము అని అడిగినప్పుడు యోసేపు అంటాడు, నేను నా దేవుని ఎదుట ఎలా పాపము చేయగలను? దేవుని కుమారులాగా ఆయన నడుచుకున్నాడు అంటే దేవునికి భయపడ్డాడు కనుకనే ఆ భయం అనేది ఆయనలో ఉండింది. యోసేపే ఆ విధంగా ఉన్నాడు అంటే భూలోకంలో ఉన్న ఒక వ్యక్తే దేవదూతలు ఎలా దేవుని మాట మీరి పాపము చేయడానికి సాధ్యమవుతుంది? అది మహిమ శరీరం కదా దేవదూతలది, మనలాగా ప్రకృతి సంబంధమైన శరీరం కాదు కదా. మరి ఈ విధంగా బోధిస్తున్న బోధకుల్ని ఎలా మీరు వింటున్నారు? ఎలా వారిని ఎంకరేజ్ చేస్తున్నారు? ఏది చెబుతున్నారు? ఏది వింటున్నారు మీరు? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధన చేసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మరో మాట రాయబడి ఉంటుంది. ఈ మాట మనం గమనించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు స్వయంగా తన నోటితో మాట్లాడిన మాట శరీరంలో ఉన్నప్పుడు మార్కు సువార్త 12వ అధ్యాయము 18 నుంచి 25 వాక్యాలు మీరు చదువుకోండి. 25 వాక్యాన్ని మాత్రం నేను చదువుతున్నా. వారు మృతుల్లో నుండి లేచినప్పుడు పెండ్లి చేసుకొనరు, పెండ్లికియ్యబడరు, కానీ పరలోకమందున్న దేవదూతల వలె ఉందురు. ఆమెన్. పెండ్లి చేసుకొనరు, పెండ్లికివ్వరు, పరలోకము వలె దేవదూతల వలె అంటే వారు మహిమ శరీరములో ఉంటారు అనే విషయాన్ని ఇక్కడ ప్రభు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇది స్వయంగా దేవుడే శరీరములో ఉండి మానవాళితో ముఖాముఖిగా మాట్లాడిన మాటలు. ఇవన్నీ మీరి దేవదూతలు మనుష్య కుమారులు సౌందర్యం చూసి వివాహం చేసుకున్నారు అన్నట్లయితే అది 100కి 100% దేవుని వాక్యానికి విరుద్ధమైన బోధ అనేది మనము స్పష్టంగా గ్రహించాలి. మరి ఇప్పుడు మనకు ఒక క్వశ్చన్ రావచ్చు, మరి నెపోనిలు పుట్టారు కదా బ్రదర్ అన్నట్లయితే చాలా మంది కుంపు, కరాటే, జిమ్ చేసేది లేడీస్ అని లేదు, జెంట్స్ అని లేదు, అందరూ కూడా ఈరోజు ఏం చేస్తున్నారు? బాడీని పెంచుకుంటున్నారు. దేనికోసం బాడీని పెంచుకుంటున్నారు? నెఫోని లాగా ఇతరులు నన్ను చూసి, నా బాడీని చూసి వాళ్ళు భయపడాలి అనే ఒక విషయం గురించి వాళ్ళు చేసుకుంటుంటారు. గమనించండి, నెపోనులు అంటే కూడా వారు కూడా ఉన్నత దేహులు, అంటే ఇదే విధముగానే వారు కూడా సిక్స్ ప్యాక్ లాగా చేసుకొని ఆ విధంగా ఉండి ఉంటారు. కనుకనే అక్కడ ఉన్నత దేహులు అని రాయబడి ఉంటుంది. మరో విషయాన్ని మనం గమనించినట్లయితే లూకా సువార్త 20వ అధ్యాయము 35 నుంచి 36 వాక్యాలు గమనించిన, పరమను మృతుల పునరుద్ధరణను పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు పెండ్లి చేసుకొనరు, పెండ్లికియ్యబడరు. వారు పునరుత్థానములో పాలువారయుండి దేవదూతల సమూహమును సమానులను దేవుని కుమారులనై ఉందురు గనుక వారికను చావనేరరు. దేవుని కుమారులు అంటే దేవదూతలతో పోలుస్తున్నాడు. అంటే ఏ విధముగా దేవదూతలు మహిమ శరీరంలో ఉన్నారో, అదే విధముగా దేవుని మాటలు విని దాని ప్రకారంగా నడుచుకున్న వారు కూడా ఎప్పటికీ మరణము ఉండదు అనే ఒక విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. పునరుత్థానము దినములో పెళ్లి చేసుకొనరు అనే ఒక మాట అక్కడ దేవదూతలను ప్రస్తావన చేస్తున్నాడు. అంటే ఏ విధముగా దేవదూతలు ఈ రోజు కూడా ఉన్నారు అనే ఒక విషయాన్ని మనకి అర్థం చేయడానికి దేవుడు ఈ విధంగా రాసి పెడుతున్నాడు. కనుక ఇదివరకు మనం గమనించిన వాక్యాలు ఏదైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా వాక్యాలు అర్థం చేసుకుంటేనే మనకు అర్థం అవడానికి సాధ్యమవుతుంది. ఒక వాక్యాన్ని పెట్టుకొని అర్థం చేసుకున్నట్లయితే, ఈరోజు బోధిస్తున్న అనేకమైన బోధకులు ఇదే విధంగా చెబుతూ దాన్ని అనేకులు వింటున్నారు. సో ఇదివరకు మనం గమనించింది దేవదూతలు ఎలాగుంటారు, పునరుత్థానము రోజున మనం ఎలాగుంటాము, లేక భూలోక శరీరం వేరు, పరలోక శరీరం వేరు అని మనం గమనించాం. కనుక దేవదూతలు తప్పు చేస్తారు అంటే 100కు 100% చెయ్యరు అనే ఒక విషయాన్ని మనం గమనించాలి. మరి ఆదికాండం 6వ అధ్యాయంలో ఉన్న వాక్యము దేవుని కుమారులు అంటే దేవుని వాక్యానుసారంగా నడుచుకునే తన బిడ్డలు. నరుల కుమార్తెలను అంటే ఈ లోకంలోని దేవుని వాక్యానికి విరుద్ధముగా నడుచుకుంటున్న వాళ్ళ కుమార్తెలను చూసి, వాళ్ళ సౌందర్యాన్ని చూసి, దేవుని వాక్యాన్ని విడిచి నడుచుకున్న వారిని వివాహము చేసుకున్న వారు అనే అర్థమే కానీ, దేవదూతలు వచ్చి ఇక్కడ వివాహము చేసుకున్నారు అన్నట్లయితే అది మహాపాపము, బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కనుక మిమ్మల్ని మీరు వివేచన చేసుకోండి. జీవము కలిగిన దేవుని వాక్యం మాత్రమే సత్యం. ప్రభువైన యేసుక్రీస్తు మీ ఆత్మలకు తోడైండి మిమ్మల్ని కాచి కాపాడును గాక. Thank you Jesus, thank you brothers and sisters. Amen.